హాయ్ ఫ్రెండ్స్, అందరూ అంటున్నారు మీకు ఈ వయసులో వీడియోలు అవసరమా అది ఇది అని చెప్తున్నారు. ఇంకా చాలామంది చాలా వల్గర్గా చేస్తున్నారు వీడియోలు. నేను వాళ్ళ పేర్లు చెప్పను కానీ చాలా వల్గర్గా చేస్తున్నారు. ఎక్స్పోజింగ్ అవన్నీ మేము అట్లా ఏం చేయట్లేదు కదా. మేము ఇప్పుడు నేను చే ఇప్పుడు మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తు చేస్తున్నానో మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. నేను ఒక పేద విద్యార్థిని చదివిస్తున్నాను. సో ఈ ఈ వచ్చిన అమౌంట్నంతా నేను పేద విద్యార్థికి ఇస్తున్నాను. దాని గురించే నేను ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను. ఒక విద్యార్థిని, పేద విద్యార్థిని చదివిస్తే ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, సైంటిస్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అందరూ డబ్బున్న వాళ్ళు అందరూ, కోట్లు ఉన్న వాళ్ళు అందరూ ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఆపరేషన్లు అవి చేయాలంటున్నారు. వాళ్ళకి క్యాన్సర్ పేషెంట్లు అట్లా ఉంటున్నారు కదా, వాళ్ళు కొంచెం హెల్ప్ చేయండి బాగా డబ్బున్న వాళ్ళందరూను. నెక్స్ట్ ఒక పేద విద్యార్థిని చదివించండి చాలు అంతే. నాకు వల్గర్గా కామెంట్స్ కూడా పెడుతున్నారు. ప్లీజ్ నాకు ఇట్లా కామెంట్స్ పెట్టేవాళ్ళంటే చాలా చిరాకు. ప్లీజ్ అర్థం చేసుకోండి ఎందుకు చేస్తున్నానో ఏంటో, దాని వెనకాల ఏం కారణం ఉందో అన్నది మీకు అర్థం అవ్వాలని నేను ఇప్పుడు బయటకు వస్తున్నాను, మీకు బయటికి చెప్తున్నాను. నేను వీడియోస్ చేసేదంతా ఒక పేద విద్యార్థిని చదివించడం కోసమే చేస్తున్నాను, మీకు నచ్చినా నచ్చకపోయినా ఓకే.